Hi friends, welcome to my channel. ఈరోజు sixty days weight loss challenge day thirty two అండి. డే థర్టీ టూ వెయిట్ చూసే ముందు డే థర్టీ వన్ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే diet food, morning breakfast, lunch, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నాము కూడా చూద్దాము. చూసే ముందు డే థర్టీ వన్ వెయిట్ ఎంత ఉన్నాము అన్న వెయిట్ అంటే eighty point six six zero ఉన్నామండి వెయిట్. అలాగే డైట్ ఫుడ్ కూడా మనం ఇప్పుడు చూద్దాం ఏం తీసుకున్నాం ఏంటి అన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన డైట్ ఫుడ్ ఫ్రెండ్స్ చూసారు కదా, నేను ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాము, తగ్గామా పెరిగామా లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నామా అన్నది. నేను నేను నైట్ లైట్గా కొంచెం ఫుడ్ తీసుకున్నానండి. మా తమ్ముడు వచ్చారు ఊరు నుంచి, కొంచెం గుత్తొంకాయ కర్రీ అవన్నీ తీసుకొచ్చాడు. కొంచెం టేస్ట్ చేశాను కొంత రైస్తో, అది కూడా వైట్ రైస్తో టేస్ట్ చేశాను అనమాట. ఇంకా సో దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ పడిందా లేకపోతే లేదా అని, అంటే mid night mid night ten ఆ టైంకి తిన్నాను అనమాట. సో చూద్దాము. నేను ఆ ఫుడ్తో పాటు మిడ్ నైట్ ఇలా ఇంత రైస్ గుత్తొంకాయ కర్రీతో అన్నం తిన్నాను అనమాట. సో అది చూద్దాం ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది. నిన్నైతే వెయిట్ ఎంత ఉన్నాను అంటే ఎయిటీ పాయింట్ సిక్స్ జీరో అండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతాను. ఇప్పుడు వెయిట్ చూస్తాను ఈరోజు వెయిట్. ఇప్పుడు నేనైతే వెయిట్ మిషన్ ఎక్కాను, చూడండి వెయిట్. ఇది మా మమ్మీ వాళ్ళ డాగ్ మాట, Roxy.
Eighty point six seven.
So same ఉన్నానండి eighty point six seven. So తగ్గలేదు పెరగలేదు, అంతే మెయింటైన్ అవుతుంది అన్నమాట వెయిట్. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.